Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ధనుస్సు రాశి వారికి ఈ మార్చి 1వ తేదీ నుండి నెలాఖరు వరకు ఎలా ఉంది అంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ కొన్నిటికి మాత్రము మీకు పనులు జరగటానికి అవకాశముగా ఉన్నది. కొన్ని పనులే జరుగుతాయి. దీర్ఘకాలికమైనటువంటి ఆలోచనలతో మీరు ముందుకు వెళ్ళాలి అనుకునేటువంటి దృక్పథముతో మీ యొక్క నడవడిక ఉన్నప్పటికీ కొన్ని మాత్రమే జరిగి కొన్ని జరగకపోయినటువంటి దాని వలన చిన్న మనఃక్లేశముతో బాధ అనేటువంటిది కలగవచ్చునుగాక. అలాగే గురువు ఇవ్వవలసినటువంటి యోగాలను దగ్గర వరకు వచ్చి తప్పిస్తున్నటువంటి దానికి గాను ఎప్పటి నుంచో ఎంత శ్రమ పడుతున్నా రావాల్సినటువంటి యోగాలు రావటము లేదు అనేటువంటి దాని వల్లను, అంటే కొద్ది రోజులు బాగుంటే కొద్ది రోజులు ఇబ్బందులు వస్తున్నాయి మాకు, ఎందుకు ఈ బాధ అనేటువంటి మానసికమైన క్లేశము, అనూహ్యముగా కొన్ని పనులు మీరు ఊహించని విధముగా జరిగి పర్వాలేదులే ఇది జరగలేదు, ఇది జరుగుతున్నాను అనుకున్నది జరగలేదు, ఏదో మనం ఊహించింది జరిగింది కదా నాకేమిలే అనుకుని మళ్ళా వెంటనే దానికి సర్దుకొని ముందుకు పోవటము, ఇలా కొన్ని అవ్వవలసినటువంటి కార్యక్రమాలలో ఆటంకాలు రావటము వలన మనఃక్లేశము, ఇలాంటివి ఏవో ఉంటాయి. దూర ప్రయాణాలు చేసి నాకేదో మేలు జరుగుతుంది అని ఇంత దూరం వచ్చాను పని కాలేదే అనేటువంటి భావన ఉంటుంది. లేదా నీకు రేపు పోతే మంచి జరుగుతుంది అని ఆ సమయానికి వెళ్ళలేక కాస్త ఆలస్యమై వెళ్ళినందుకు ఆ కొంచానికే నాకు ఇబ్బంది దగ్గర వరకు వచ్చి తప్పిపోయిందే అని, ఇలాంటివి ఏవేవో కొన్ని ఉంటాయి. వాటి వలన కొంచెము మనఃక్లేశం అనేటువంటిది వస్తూ ఉంటుంది మీకు. కానీ రేపు ఉగాది పండుగ నుండి మహాద్భుతముగా మీ యొక్క ఇది ఉండబోతున్నది కాబట్టి దానికి ముందు చిన్నపాటి ఇబ్బందులే ఇవి అనేటువంటిది తెలియజేస్తున్నాను. సరైనటువంటి సమయానికి తిండి తినటము, ఆరోగ్యము బాగా చూసుకోవటం అనేటువంటిది అవసరం. కొన్ని పనులు మాత్రము మీకు అనూహ్యముగా జరుగుతాయి. అవి ఏవి అనడానికి రెగ్యులర్గా రావాల్సినటువంటి ఆదాయము ఏదైతే ఉందో అది వస్తుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు రావాల్సినంతటి లాభము కాకపోయినా ఎంతో కొంత అనేటువంటిది వస్తుంది. కొద్దిగా తగ్గుతుంది మీరు అనుకున్నటువంటి లాభములో.
కొద్దిగా తగ్గిందే మళ్ళా రేపు నెల ఎట్లా చేయాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నప్పటికీ సర్దుకొని ముందుకు వెళ్ళటం అనేటువంటిది మేలుగా ఉంటుందని చేసుకుంటారు. దైవారాధన అనేటువంటిది చాలా అవసరము మీకు. ఈ వివాహాది శుభకార్యాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చెయ్యండి, సఫలీకృతం అవుతాయి. కానీ వాయిదా వేసుకొని తర్వాత చేసుకుంటారు వివాహాలు అనేటువంటివి. మరీ దూర ప్రయాణాలు ఎక్కువ దూరం చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు వాయిదా వేసుకుంటే మంచిది. కష్టము ఉంటుంది కానీ కష్టానికి తగినటువంటి ఫలితము ఉండదు కాబట్టి జాగ్రత్త వహించండి. ఏదైనా తెలివిగా ఆలోచన చేసి వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి మీకు అనుకూలమైనటువంటి వాళ్ళ దగ్గర చూపించుకొని జాగ్రత్త పడండి, మేలు జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు చాలా శ్రమపడి చదవాల్సినటువంటి అవసరము ఉన్నది. ఎంత బాగున్నప్పటికీ కూడా శ్రద్ధగా చదవండి, మేలు జరుగుతుంది. ఇక రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు యజ్ఞయాగాది క్రతువుల వలన మాత్రమే మీకు యోగం అనేటువంటిది ఉంటుంది. దానికి కూడా కొంచెం జాగ్రత్తగా అడుగులు వేయండి. చాలా దగ్గరి వరకు వచ్చి ఇబ్బందులు పడేటువంటి ఇది ఎక్కడా చేసుకోవద్దుగాక, జాగ్రత్త వహించండి ఏది ఏమైనా. ఇక దైవానుగ్రహము అనేటువంటిది ఏమి చేసుకుంటే మేలు అని గనక మీరు పరిహారము గనక ఆలోచన చేసినట్టయితే షిరిడీ సాయిబాబా దేవుడి గుడికి వెళ్ళటము కానీ, దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళి కానీ మిఠాయిలు లాంటివి చిన్న పిల్లలకు పంచిపెడితే ప్రతి గురువారము కూడా చేశారు అంటే 4 గురువారాలు మీకు గురువు యొక్క అనుగ్రహము తొందరగా పొందటానికి మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ,
మామూలుగా జాతకము అనేటువంటిది చెబుతుంటాం సహజం. అయితే అన్ని రాసుల వాళ్లకు కూడా ఇది వర్తిస్తుంది. నేను చెప్పేది ఈ రాశి వాళ్లకు మాత్రమే, ఈ రాశి వాళ్లకు మాత్రము కాదు అనటానికి లేదు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే ఏ రాశి వాళ్ళకైనా కూడా అన్ని రాసుల వాళ్లకు కూడా మనము ఒక్క మాట చెప్పాము అంటే ఏముండాలి అంటే అది ప్రామాణికమై ఉండాలి. వ్యక్తిగత జాతకాలు ఎప్పుడైతే అందరికీ ఒకటే రకంగా ఉండవు కదా, అందరి లగ్నాలు ఒకటై ఉండవు కదా, అందరికీ లగ్నములో ఎవరున్నారో అవే గ్రహాలే అన్ని రాసుల వాళ్లకు ఉండవు కదా ఆ రాశి వాళ్లకు. అలా వేరువేరుగా ఉంటాయి కాబట్టి ఆ లగ్నమేమి, ఎప్పుడు పుట్టాడు, ఆ లగ్నములో ఎవరున్నారు, అలాగే సప్తమములో ఎవరున్నారు, పంచమములో ఎవరున్నారు, ఏకాదశములో ఎవరున్నారు అనేటువంటి విధానముగా మనం చూస్తాం.
ముఖ్యంగా అన్ని రంగాల వాళ్లకు, అన్ని రాసుల వాళ్లకు మనము మాట్లాడుకోవాలి. ఏదో మనం వీళ్లకు మాత్రమే, ఈ రంగములో ఉండేటువంటి వాళ్లకు మాత్రమే అని కాదు కదా. మనము చిన్నపాటి మనము చేసుకునే వ్యాపారము దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపార సంస్థల వరకు కూడా జాతకము అనేటువంటిది ఎప్పుడూ కూడా జాతకాలలో శాస్త్రములో ఎప్పుడూ తప్పు ఉండదు. చెప్పేటువంటి వాళ్ళు అందరూ కూడా ఎంతో కొంత పరిశ్రమ చేసి దాన్ని చూసుకొని మహానుభావులే చెప్తున్నారు. అయినా కొంతమందికి కొన్ని ఏవో మాకు జరగడం లేదు, వీళ్ళు చెబుతున్నారు కానీ మాకు జరగడం లేదే, ఎందుకు జరగడం లేదు, మరి అనుకున్నది అనుకున్నట్టు ఎందుకు చెప్పడం లేదు అనేటువంటి ఆలోచనలు ఉంటాయి, చాలామందికి ఉంటాయి, అనేక అనేక రకాల. అయితే జాతకాన్ని ఒక్కటే మనము మిళితమై చూడకూడదు. ఏమైనా జాతకములో పితృదోషాలు ఉన్నాయా, పెద్దవాళ్ళ నుంచి వచ్చేటి ఉన్నాయా, తర్వాత ఒక వ్యక్తికి చెబుతాం మనం, ఆ వ్యక్తి యొక్క భార్య జాతకము కూడా ఎలా ఉన్నది, ఆమె వలన ఎలా కలిసి వస్తుంది ఇంటి యజమానికి. అలాగే పెద్ద కొడుకు వల్ల కొంత సంబంధం ఉంటుంది తండ్రికి పెద్ద కొడుకు కూడా. అలా రెండు జాతకాలను ముందుకు పెట్టి చూసుకోవడానికి కొంత అవసరం ఏర్పడుతుంది. ఇలా అనేక రకాలుగా ఉంటాయి, ఒకటే రకమని కాదు. అందుకని జాతకాలు చెప్పేటప్పుడు మనము చెప్పింది చెప్పినట్టు జరగాలి అనుకున్నప్పుడు దాన్ని బాగా లోతుగా పరిశీలన చేసుకొని బాగా వంటబట్టుకొని ఒకటికి రెండు సార్లు ఉన్న గ్రహాలు ఏమేమి చెబుతున్నాయి, ఏం సంగతి అని తెలుసుకొని గనక మనము ఖచ్చితముగా దానికి సంబంధించినటువంటి ఇది చేసుకున్నాము అంటే 100కి 100% మీకు విజయము లభిస్తుందని నేను ఘంటాపదంగా చెప్పగలను. ఇది అన్ని రాసుల వాళ్లకు కూడా వర్తిస్తుంది, ఏదో ఈ ఒక్క రాశి వాళ్ళకనే కాదు. అందుకని అన్ని రాసుల వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాలను ముఖ్యముగా ముందుగా చూసుకుంటే మీకే మంచిది, ఖచ్చితముగా మేలు జరుగుతుంది గాక. జయోస్తు.